Hello అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో నేను ఒక కొత్త వీడియోతో వచ్చేసిన అనమాట. వారణాసి నుంచి ఇప్పుడు భువనేశ్వర్ వచ్చిన. నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు అనమాట, బీటెక్ ఫ్రెండ్ ఇక్కడ. సో అతని దగ్గరే ఉంటా. ఒక టూ డేస్ స్టే చేసి అతనితో పాటు ఇక్కడ మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి, కవర్ చేసేద్దాము. సో చలో వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాము. Please don't forget to subscribe and like the video. Video end వరకు చూసేయండి, ఓకేనా? సో చూస్తున్నారు కదా, ఇప్పుడే సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయినా. సిటీ అయితే క్రేజీ ఉంది భయ్య. మంచి మంచి స్టాల్స్ కానీ లేకపోతే హోటల్స్, మాల్స్ అన్నీ ఉన్నాయి. మంచి డెవలప్మెంట్ ఉంది. సో నీట్గా ఉంది. మెయిన్ వచ్చేసి కంపెనీలు కూడా మంచిగా ఉన్నాయంట. ఇక్కడ వెదర్ వచ్చేసి చాలా హాట్గా ఉంటుందంట. కాకపోతే ఈరోజు నేను వచ్చిన రోజు మాత్రం మంచిగా ఉంది వెదరు. సో అందుకని చెప్పేసి ఇట్లా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర గ్రీన్ మ్యాట్స్ అరేంజ్ చేసినారనమాట. అక్కడ ఆగినప్పుడు బాగా హీట్ ఉండకుండా. గవర్నమెంట్ రూల్స్ అయితే ఇక్కడ బాగా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్స్ అట్లా చేయొద్దు. సో చలో మనమైతే కంటిన్యూ చేసేద్దాము. చూడండి సిటీ ఎలా ఉందో, మంచిగా ఉంది అన్ని మాల్స్. ఈ భువనేశ్వర్ వచ్చేసి మెయిన్ సిటీ ఆఫ్ ఒడిస్సా అంటారు అనమాట. ఒడిస్సాకి మెయిన్ క్యాపిటల్ సిటీ. ఈ భువనేశ్వర్ నియర్ బై మొత్తం హిల్లీ ఏరియాస్ అన్నమాట. చాలా మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయి. సో చలో మనకు అయినంత వరకు కవర్ చేసేద్దాం మనం. హలో అందరికీ, నేను మీ లిఖిత్. నేను ఈరోజు భువనేశ్వర్లో ఉన్నా. యాక్చువల్లీ నా బీటెక్ ఫ్రెండ్ ఒక అతను ఉండే అనమాట. సో ఆయన దగ్గరకు వచ్చిన రూమ్లో ఎర్లీ మార్నింగ్ సైట్ సీయింగ్కి పోతున్నాము. సో నిన్న మనం వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది కదా, రెస్ట్ తీసుకున్న ఈవినింగ్ ఎర్లీ మార్నింగ్ లేచినాము. టైం వచ్చేసి ఫోర్ అవుతుంది ఇప్పుడు. సో చలో కంటిన్యూ చేసేద్దాము వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. మీరు చూస్తున్నారు కదా, మేమైతే లొకేషన్కి రీచ్ అయిపోయినాం. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయింది. హాఫ్ అన్ అవర్లో కొట్టేసినాం అనమాట. సో పైకి ట్రెక్ చేయడం అయితే స్టార్ట్ చేసేసినాము. బైక్ పార్కింగ్ ఒక చిన్న షెడ్ లాగా ఉంటుంది, అక్కడ పార్క్ చేసేసినాము. పైకి వెళ్ళిపోతున్నాము.
ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ భయ్యా, ట్రెక్ చేస్తున్నాం పైకి. పొద్దు పొద్దుగాల ఇట్లా ట్రెక్కింగ్ చేస్తే మస్తు ఫీల్ ఉంటుంది భయ్యా, కానీ దమ్దమ్ అవుతుంది. ఇక్కడ చూసుకోండి మీరు, కేవ్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క దగ్గర, ప్రతి ఒక్క ట్రెక్ పాయింట్ దగ్గర ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది అన్నమాట ప్రతి ఒక్క గుట్ట మీద. ఇక్కడ కూడా చూసుకోండి కేవ్స్ లాగా ఉన్నాయి. ఫైనల్లీ పైకి అయితే రీచ్ అయిపోయినాము స్పాట్కి, సన్ రైజ్ స్పాట్కి. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి సన్ రైజ్ చూడాలంటే, కానీ క్యాప్చర్ చేయలేమన్నమాట. ఫుల్ ఫారెస్ట్ మొత్తం అటు సైడ్ వెళ్ళాల్సి వస్తుంది. అటు సైడ్ ఇంకా కష్టం ఉంటుంది, ఫారెస్ట్తో కవర్ అయిపోయింది అటు సైడ్ మొత్తము. సో ప్రజెంట్గా అయితే ఇక్కడ అక్కడి నుంచి వచ్చినాము మనము, కింది నుంచి అదంతా ట్రెక్ చేస్తూ. చూస్తున్నారు కదా, మనమైతే ప్రజెంట్ ఇప్పుడు హిల్ టాప్ మీద ఉన్నాము, టాప్ పీక్ మీద. అక్కడ నుంచి చూస్తే ఆ వ్యూ, ఆ ఫీల్ వేరే ఉంటుంది మొత్తము. సో చలో మనమైతే సన్ రైజ్ క్యాప్చర్ చేయడానికి ట్రై చేద్దాము లోపలికి వెళ్ళి. కానీ ఇటు సైడ్ అయితే దారి అయితే లేదు, చూద్దాం అక్కడి వరకు వెళ్ళి, ముందు వరకు వెళ్ళి చూద్దాం ఒకసారి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ స్టాప్, లోపలికి దారి అయితే లేదు. బహుశా వేరే సైడ్ నుంచి ఉండి ఉండొచ్చు మేబీ, ఇక్కడ నుంచి అయితే లేదు. ఇటు నుంచి వెళ్ళొచ్చు. చలో. సో మనం చూసుకుంటే ఆల్రెడీ సన్ రైజ్ అయితే అయిపోయింది. ఈ హిల్ టాప్ వచ్చేసి ఇది సన్ రైజ్కి కాదు, సన్సెట్ అయితే మంచిగా ఉంటుంది యాక్చువల్గా. బ్యాక్ సైడ్ నుంచి సన్ రైజ్ అవుతుంది కాబట్టి ఫ్రంట్ సైడ్ నుంచి సన్సెట్ అయితే ఈవినింగ్ టైం క్రేజీ ఉంటుంది.
క్రేజీ ఉంది భయ్య వ్యూ అయితే క్రేజీ ఉంది. ఇక్కడి నుంచి పడితే ఏమన్నా ఉందా అసలుకి, క్రేజీ వ్యూ. సన్ రైజ్ అయిపోయింది ఆల్రెడీ. ఏ ట్రెక్ అయినా కూడా మనం ఎక్కేటప్పుడు కొంచెం స్లోగా లాగ్లు ఎక్కుతాము, కానీ దిగేటప్పుడు మాత్రం క్రేజ్ మంచి ఒక సీనరీ చూసిన తర్వాత ఒక ఫీల్తో ఉంటాం కాబట్టి మంచిగా స్పీడ్గా దిగేస్తాము. సో చూడండి జెట్ స్పీడ్లో దిగేస్తున్నాం మేము కూడా.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems. I like to be way more patient. Stay up, I feel so outdated. How can we look the other way? Sun is out, but the sky is gray. What would happen if I took a chance? It's always hard at first glance. I don't wanna, but I know I gotta do it. The truth is hard to swallow. I think I'll chew it.
I wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems. I wish I knew.
So ఫైనల్గా మనమైతే కిందికి దిగేసినాము. ట్రెక్ మొత్తం అయిపోయింది సక్సెస్ఫుల్గా. మనం బైక్ పార్క్ చేసిన ప్లేస్కి వచ్చేసినాం.
That we're all screwed when we play our roles and ignore the problems. I wish I knew.
So return వెళ్ళిపోతున్నాం రూమ్కి. ట్రెక్ అయితే క్రేజీ ఉండే అనమాట. మీరు కూడా లైఫ్లో పైసల కోసం ఈ రన్నింగ్ ఆపేసి అప్పుడప్పుడు ఇట్లాంటి ప్లేస్కి వచ్చి మంచిగా ఒక గుడ్ వైబ్స్తోని ట్రెక్ చేసి నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు మంచి మంచి లొకేషన్స్కి వెళ్తూ ఉండండి. లైఫ్ని ఎంజాయ్ చేయండి అబ్బా. ఏం సంపాదిస్తారు చెప్పండి. సో టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయిందనమాట. మంచి విలేజ్ వైబ్స్ ఉన్నాయి. ఎక్కడన్నా ఒక ప్లేస్ చూసి ఆగి టిఫిన్ చేస్తాము. మంచిగా టిఫిన్ చేసి వెళ్ళిపోతాం రూమ్కి. వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి పడుకుంటాం. కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాం. నైట్ నిద్రలేదు అసలుకే. మీరైతే రైడ్ని ఎంజాయ్ చేసేయండి మంచిగా.
I get like that. Gyal nah play. I get like that. Gyal nah play.